Hi friends, welcome back to electrical with Omkar. Friends, ఈరోజు ఈ వీడియోలో టచ్ కంట్రోల్తో పనిచేసే smart switch ని చూపించబోతున్నాను. మనం రెగ్యులర్గా మన ఇంట్లో ఉన్నటువంటి ఫ్యాన్స్, లైట్స్ వినియోగించడానికి స్విచ్లు అయితే ఆన్ చేస్తుంటాం కదా, టక్ టక్ మన సౌండ్తో. అటువంటి సౌండ్స్ ఏమీ లేకుండా, అసలు బటనే లేకుండా ఓన్లీ మనం చేతితో తాగితేనే ఆన్ అవుతుంది లేదా ఆఫ్ అవుతుంది. వీటి గురించి చాలా మందికి తెలిసే ఉంటుంది, అయినా తెలియని వాళ్ళకి తెలియజేయడమే మన ఉద్దేశం కదా. ఇది టచ్ కంట్రోల్తోనే కాకుండా మన ఇంట్లో గనక వైఫై సదుపాయం ఉన్నట్లయితే వాయిస్ కంట్రోల్తో మనం ఆపరేట్ చేయొచ్చు. అలాగే మొబైల్ ద్వారా కూడా మన ఇంట్లో ఉన్నటువంటి లైట్స్, ఫ్యాన్స్, అంటే ఈ టచ్ కంట్రోల్ switch కి మనం ఏవైతే కనెక్ట్ చేస్తామో అవన్నీ కూడా మనం ఆపరేట్ చేయొచ్చు. ప్రస్తుతం అలాగే ఫ్యూచర్లో కూడా ఎలక్ట్రికల్లో ప్రతి ఒక్కటి కూడా స్మార్ట్ అయిపోతుంది. అదేనండి హోమ్ ఆటోమేషన్. ఇది HomeMate కంపెనీకి సంబంధించినటువంటి smart switch. ఇది ఈ కంపెనీలో చాలా వరకు చాలా రకాల డివైసెస్ అయితే ఉన్నాయి మన ఎలక్ట్రికల్ సంబంధించి స్మార్ట్ స్విచ్చెస్. ఇవి బడ్జెట్లో మనకు దొరుకుతుంటాయి. మన ఇంట్లో ఎలక్ట్రికల్ అంతా హోమ్ ఆటోమేషన్ చేసుకోవాలనుకుంటే ఇటువంటి కొని చేసుకోవచ్చు. బాక్స్లో ఒక చిన్న పేపర్ మాన్యువల్ అయితే ఉంది, ఇన్స్ట్రక్షన్ మాన్యువల్. తర్వాత smart switch ఉంది, touch switch. అలాగే బాక్స్, ఇంకా బాక్స్లో ఎటువంటి కంటెంట్ ఏమీ లేదు. ఈ బాక్స్ మీద ఒక క్యూఆర్ కోడ్ అయితే ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మనం యాప్ అన్నది మన మొబైల్లో ఇన్స్టాల్ చేసుకోవాలి. లేదంటే ప్లే స్టోర్కి వెళ్ళి హోమ్ మేట్ అనే యాప్ ఉంటుంది, ఆ యాప్ని ఇన్స్టాల్ చేసుకొని మనం మొబైల్ త్రూ ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. దీని ఎంఆర్పి చూస్తే బాక్స్ మీద ఐదు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు అయితే ప్రింట్ చేశారు. అయితే నేను ఇది ఆఫర్లో వెయ్యి తొంభై ఎనిమిది రూపాయలకి ఇది పర్చేస్ చేయడం జరిగింది. ప్రస్తుతం కూడా నేను వీడియో చేసే సమయానికి అదే రేట్ ఉంది, కానీ ఒరిజినల్గా ఇది పదమూడు వందలకైతే సేల్ చేస్తున్నారు అమెజాన్లో. ఒక్కొక్క టైంలో దీని రేట్ అయితే రెడ్యూస్ అయిపోతుంది. ఇలా మనం ఏవైనా ప్రోడక్ట్స్ కొనాలనుకుంటే కొన్నిసార్లు తక్కువగా అమెజాన్లో అమ్ముతుంటారు, కొన్నిసార్లు ఎక్కువ రేట్లో అమ్ముతుంటారు. అవి తక్కువగా ఎప్పుడు అవుతాయన్నది మనకు తెలియాలనుకుంటే మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ ఛానల్ అయితే ఒకటి ఉంది, ఈఓ డీల్స్ అని. దాని యొక్క లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి మీరు టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయిపోండి. అలాగే పక్కన క్యూఆర్ కోడ్ ఇస్తాను, క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి కూడా మీరు ఛానల్లో జాయిన్ అయిపోవచ్చు. అక్కడ చాలా మంచి డీల్స్ వస్తుంటాయి. ఆ డీల్స్లో చూసి ఇది నేను కొనడం జరిగింది వెయ్యి తొంభై ఎనిమిది రూపాయలకు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దీనికి కనెక్షన్లు ఎలా ఇవ్వాలి, ఇది ఎలా పనిచేస్తుంది, మొబైల్తో ఎలా కనెక్ట్ చేయాలి, అలాగే వాయిస్ కంట్రోల్ ద్వారా అంటే మనం నోటితో చెప్పి ఎలా ఆన్ ఆఫ్ చేయాలి, ఇవన్నీ ఎలా చేయాలన్నది ఇప్పుడు నేను ఇప్పుడు చూపించబోతున్నాను. ఇక ఎటువంటి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఫ్రెండ్స్, దీని ఫ్రంట్ సైడ్ కనుక చూసినట్లయితే ఇక్కడ ఒక ప్లాస్టిక్ ర్యాపర్ ఉంది, దీన్ని తీసేద్దాం. ఈ పైన వైట్గా ఉన్నదంతా టచ్ కంట్రోల్ ప్యానల్ అన్నమాట. ఇక్కడ చూడండి, ఫోర్ స్క్వేర్ టైప్ సర్కిల్స్ ఇచ్చారు. ఇక్కడ మనం టచ్ చేసి ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. దీని ద్వారా మనం నాలుగు కనెక్షన్లు ఇవ్వచ్చు, లైట్స్ కానీ ఫ్యాన్స్ కానీ. ఫ్రంట్ సైడ్ వైట్ కలర్ లభిస్తుంది, అలాగే బ్లాక్ కలర్ కూడా లభిస్తుంది. ఇక దీని లాక్స్ విషయానికి వస్తే లాక్స్ ఈ విధంగా అయితే ఉంటాయి. అయితే అన్ని కంపెనీ బోర్డుల్లో ఇవి ఫిక్స్ అవ్వదు. ఈ లాక్స్ ఏ కవర్ ప్లేట్స్కి అయితే సపోర్ట్ చేస్తాయో ఆ కవర్ ప్లేట్స్లో మాత్రమే ఇవి ఇన్సర్ట్ చేయాలి, వేరే దాంట్లో సెట్ అవ్వదు. దీనికి సంబంధించినటువంటి కవర్ ప్లేట్ లేదా సర్ఫేస్ బాక్స్ కావాలనుకుంటే ఇది మనం షాప్ తీసుకువెళ్ళి ఇది ఫిక్స్ అయ్యే కవర్ ప్లేట్ మాత్రమే తీసుకోవాలి. సైడ్ కనుక చూసినట్లయితే గ్రిల్స్ ఉన్నాయి, లోపలంతా సర్క్యూట్ ఉంటుంది. ఇక మన కనెక్షన్లు ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి హోల్స్ ఉన్నాయి. ఇక్కడ వీళ్ళు ఎలా కనెక్షన్లు ఇవ్వాలన్నది మెన్షన్ చేశారు. ఇక్కడ చూడండి, ఈ చివరి ఎన్ అని ఉంది, అలాగే L one, L two, L three, L four, అలాగే పీ స్లాష్ ఎల్ అని ఉంది. మనం ఏంటంటే ఫస్ట్ దీనికి ఫేజ్ న్యూట్రల్ ఇన్పుట్ సప్లై ఇవ్వాలి, ఆ తర్వాత అవుట్పుట్ ఫేజ్లు అన్నవి తీసుకుని వెళ్ళాలి. న్యూట్రల్ ఈ లెఫ్ట్ సైడ్ ఇవ్వాలి, అలాగే ఫేజ్ అన్నది ఈ రైట్ సైడ్ ఇవ్వాలి. సెంటర్లో ఉన్న నాలుగు స్క్రూలకు కూడా అవుట్పుట్లు మనం తీసుకువెళ్ళాలి. మనం లైట్స్కి ఇస్తే లైట్స్కి, లేదా ఫ్యాన్స్కి ఇస్తే ఫ్యాన్స్కి. మనం దీన్ని సిక్స్టీన్ యాంప్స్ పర్పస్ మాత్రం దీన్ని వినియోగించకూడదు, సిక్స్ యాంప్స్ బిలో మాత్రమే వినియోగించాలి. అది కూడా లైట్స్ ఫ్యాన్సే కానీ సిక్స్ యాంప్స్ అన్నాం కదా అని ఫైవ్ యాంప్స్ దీని మీద లోడ్ వేసినా ఇవి వేగంగా పాడైపోయే అవకాశాలు ఉంటాయి. ఇది మొత్తం టోటల్ ప్లాస్టికే, బిల్డ్ క్వాలిటీ పర్వాలేదు, బాగానే ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడ నాలుగు కలర్ల బెడ్ ల్యాంప్లు తీసుకున్నాను నాలుగు పాయింట్స్ కోసం. ఈ టచ్ switch కి కనెక్షన్లు కూడా ఇచ్చాను. ఇక్కడ చూడండి, ఇందాక మీకు చెప్పినట్లుగా ఎడం వైపు గనక చూసినట్లయితే ఈ బ్లాక్ వైరు ఈ హోల్డర్లకన్నిటికీ వెళ్తుంది, అంటే న్యూట్రల్ అన్నమాట. వీటన్నిటికీ ఇన్సైడ్ లూప్ చేశాను. ఇది ఈ బ్లాక్ వైర్ చూడండి, ఇందులోంచి చేస్తే వస్తుంది. అలాగే ఇంకొక బ్లాక్ వైర్ ఏంటంటే దీనికి ఇన్పుట్ సప్లై, ఈ రెండు కలిపి ఇక్కడ ఎడం వైపు ఇవ్వడం జరిగింది. అలాగే దీనికి ఇన్పుట్ ఫేజ్ ఇవ్వాలి కదా, ఈ ఫేజ్ అన్నది ఇక్కడ రైట్ సైడ్ ఇచ్చాను చూడండి. ఇది ఈ రెండు వైర్లు ఇన్పుట్ సప్లై అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఈ నాలుగు బల్బుల నుంచి నాలుగు వైర్లు ఈ సెంటర్లో L one, L two, L three, L four దగ్గర ఇక్కడ కనెక్ట్ చేశాను. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, సప్లై ఇవ్వగానే ఇక్కడ వైట్ ల్యాంప్ అయితే వెలుగుతుంది లోపల చూడండి, ల్యాంప్ వెలుగుతుంది. అలాగే సెంటర్లో మీకు ఒక చిన్న ల్యాంప్ అయితే వెలుగుతుంది. ఇది వైఫై పేరింగ్ కోసం. అన్ని బల్బులు ఆఫ్లో ఉన్నాయి, ఇప్పుడు ఆన్ చేద్దాం. ఈ పైన ప్రెస్ చేస్తున్నాను, చూడండి ఆ చివరి ల్యాంప్ వెలిగింది. అలాగే చూడండి ఈ ల్యాంప్ వెలిగింది. Next green light, next pink light. ఈ విధంగా మనం టచ్ చేస్తూ ఆన్ చేయొచ్చు. అలాగే ఆఫ్ చేద్దాం.
ఇక్కడ ఆఫ్ మోడ్లో బల్బులు ఉండేటప్పుడు సర్కిల్స్ అన్నీ వైట్ కలర్లో వెలుగుతున్నాయి. అలాగే ఆన్ మోడ్లో ఉండేటప్పుడు ఇప్పుడు బ్లూ కలర్లో వెలుగుతున్నాయి. ఇవి మీకు కనిపించకపోవచ్చు. ఇప్పుడు స్టూడియో లైట్ ఆఫ్ చేద్దాం. Alexa, turn off S lights.
Okay.
Okay, ఇప్పుడు ఆన్ చేద్దాం. దీని త్రూ చూడండి, ల్యాంప్ వెలిగింది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ చూడండి, బ్లూ కలర్లో సర్కిల్ వచ్చింది. అలాగే సెకండ్ బ్లూ కలర్లో వచ్చింది, third, fourth. Alexa, turn on S lights.
Okay.
నా స్టూడియో లైట్స్ కూడా హోమ్ ఆటోమేషన్లోనే ఉన్నాయి, అంటే వాటికి మొత్తం ఆటోమేషన్ చేయబడి ఉంది. ఫ్రెండ్స్, మనం ఇది మొబైల్తో ఆపరేట్ చేయాలనుకుంటే మన ఇంట్లో వైఫై సదుపాయం ఉండాలి. వైఫై సదుపాయం కనుక ఉంటే మనం వాయిస్ ద్వారా లేదా మొబైల్ ద్వారా దీన్ని ఆపరేట్ చేసుకోవచ్చు. లేదు వైఫై సదుపాయం లేదనుకోండి, వేరే మొబైల్లో హాట్స్పాట్ ఆన్ చేయండి. ఆ హాట్స్పాట్కి ఈ మొబైల్ అలాగే ఈ డివైస్ రెండు కూడా కనెక్ట్ అవ్వాలి. అంటే ఒకే నెట్వర్క్కి రెండు కూడా కనెక్ట్ అవ్వాలి పేర్ చేసేటప్పుడు. తరువాత మనం ఈ మొబైల్ నెట్ ద్వారా మనం చేసుకోవచ్చు. దానికి హాట్స్పాట్ ద్వారా ఆ డివైస్ అయితే వర్క్ అవుతుంది. ప్రెసెంట్ నా దగ్గర వైఫై సదుపాయం ఉంది. వైఫై సదుపాయంతో దీన్ని కనెక్ట్ చేస్తున్నాను. ప్లే స్టోర్కి వెళ్ళి HomeMate యాప్ అన్నది డౌన్లోడ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నాను. దాన్ని ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేయగానే మీకు రిజిస్ట్రేషన్ అడుగుతుంది. న్యూ యూజర్ అయితే అక్కడ మీరు సైన్ అప్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత మీరు లోపలికి వెళ్ళినట్లయితే ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. మనం ఇప్పుడు ఏంటంటే ఈ డివైస్ అన్నది దీనికి యాడ్ చేయాలి. ఇక్కడ చూడండి, పైన ప్లస్ సింబల్ ఉంది కదా, దీనిపై క్లిక్ చేస్తున్నాను. యాడ్ డివైస్ అని ప్రెస్ చేస్తున్నాను. దీనికి మీరు మొబైల్లో ఏంటంటే లొకేషన్ బ్లూటూత్ ఆన్లో ఉంచుకోవాలి. ఇక్కడ చూడండి, డిస్కవరింగ్ డివైస్ అని వచ్చింది. అంటే ఆల్రెడీ డివైస్ అన్నది చూపిస్తుంది. లేదా మీకు ఇక్కడ కొన్ని డివైసెస్ అయితే ఉన్నాయి. ఇందులో మీరు ఏ డివైస్ అయితే కావాలో దానిపై ట్యాప్ చేసి కనెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, already four switch tap to add this device అని ఇక్కడ ఇమేజ్తో సహా వచ్చేసింది. అలాగే పక్కన యాడ్ సింబల్ ఉంది, యాడ్ సింబల్పై ట్యాప్ చేయండి. ఇక్కడ మీరు ఏ వైఫైతో అయితే కనెక్ట్ అయ్యారో ఆ వైఫై నేమ్ ఇక్కడ చూపిస్తుంది. అలాగే కిందన దాని పాస్వర్డ్ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఈ smart switch అయితే కనెక్ట్ అయింది. చూడండి, ఇక్కడ డన్ అని వస్తుంది. డన్ పై మీరు ప్రెస్ చేసినట్లయితే యాడ్ అయిపోతుంది. నేను ఇక్కడ డన్ పై ప్రెస్ చేస్తున్నాను. ఓకే, ఇక్కడ మీకు నాలుగు స్విచ్లు కూడా వచ్చేసాయి, వైఫైతో కనెక్ట్ అయిపోయాయి. Switch one, switch two, switch three, switch four అని ఉన్నాయి. వీటి యొక్క నేమ్స్ కూడా మీరు మార్చుకోవచ్చు. అది బల్బా లేకపోతే ఫ్యానా ఏదన్నది మీరు నేమ్స్ మార్చుకుంటే మార్చుకోవచ్చు. ఇక్కడ లాంగ్ ప్రెస్ చేసి పేరు మార్చేసుకోవచ్చు. చూడండి, switch వన్ పై ట్యాప్ చేస్తున్నాను.
చూడండి, అక్కడ మీకు ఎల్లో కలర్ ల్యాంప్ వెలిగింది. అలాగే switch టూ, నెక్స్ట్ చూడండి బ్లూ కలర్ వెలిగింది. నెక్స్ట్ త్రీ గ్రీన్ ల్యాంప్ వెలిగింది. అలాగే switch ఫోర్ చూడండి పింక్ కలర్ ల్యాంప్ కూడా వెలిగింది. ఇక్కడ చూడండి కిందన ఆల్ ఆన్, టైమర్, అలాగే సెట్టింగ్, ఆల్ ఆఫ్. మీరు ఈ నాలుగు స్విచ్లు ఒకేసారి ఆన్ చేయొచ్చు, ఒకేసారి ఆఫ్ చేయొచ్చు. అలాగే షెడ్యూల్ టైం అనేది సెట్ చేసుకోవచ్చు. నాలుగు ల్యాంప్స్ వెలుగుతున్నాయి. ఇప్పుడు ఆల్ ఆఫ్ పై ప్రెస్ చేస్తున్నాను. చూడండి మొత్తం ఒకేసారి ఆగిపోయాయి. ఆల్ ఆన్ పై ప్రెస్ చేస్తే మొత్తం చూడండి మొత్తం నాలుగు కూడా ఆన్ అయిపోయాయి. వాయిస్ కంట్రోల్ ద్వారా మనం చేయాలనుకుంటే ఈ యాప్ని మనం అమెజాన్ అలెక్సా యాప్కి లింక్ చేయాలి. లింక్ చేసిన తర్వాత మనం వాయిస్ కంట్రోల్ ద్వారా ఈ నాలుగు బల్బుల్ని మనం on off చేయొచ్చు.
I've put milk on the shopping list.
Amazon Alexa app open చేస్తున్నాను. మీరు కొత్తగా యాడ్ చేసేటప్పుడు ఇక్కడ పైన ప్లస్ సింబల్ పై ప్రెస్ చేసి మీరు యాడ్ చేసుకోవచ్చు. అలెక్సా వాడుతున్నాను కదా, కాబట్టి ఆల్రెడీ దీంట్లో అది యాడ్ అయిపోయింది. ఇక్కడ డివైస్లో చూద్దాం. ఇక్కడ చూడండి ఫోర్ switch అని చూపిస్తుంది. Switch one, switch two, switch three, switch four ఇలా మనకు ఈ డివైస్ మొత్తం కనిపిస్తూ ఉంది. అయితే మనం వీటికి పేర్లు చేంజ్ చేసుకోవచ్చు. ఇందాక చెప్పాను కదా, ఆ యాప్లో మన బటన్ పై హోల్డ్ చేసి నేమ్ అన్నది ఎడిట్ చేసుకోవచ్చు. అందులో switch one, switch two, switch three డిఫాల్ట్గా ఉన్నాయి కాబట్టి ఆ విధంగా ఇక్కడ యాడ్ అయ్యాయి. కాబట్టి ఇక్కడ switch వన్ అని ఉంటే switch వన్ అని చెబుతూనే అది ఆపరేట్ అవుతుంది, లేకపోతే ఆపరేట్ అవ్వదు. దీనికి పేర్లు మార్చుకొని మనం లైటో లేకపోతే ఫ్యానో లేకపోతే మన పేర్లైనా పెట్టుకొని మనం ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి లైట్స్ అన్నీ ఆఫ్లో ఉన్నాయి. మనం ఒక్కొక్కటి ఆన్ చేద్దాం. Alexa turn on switch one.
Okay.
చూడండి ఎల్లో ల్యాంప్ వెలిగింది. Alexa turn on switch two.
Okay.
చూడండి బ్లూ కలర్ వెలిగింది. Alexa turn on switch three.
Okay.
Yellow colour bulb switch వన్లో ఉంది, దీన్ని ఆఫ్ చేద్దాం. Alexa turn off switch one.
Okay.
చూసారు కదా ఫ్రెండ్స్, మొబైల్తో కనెక్ట్ చేయడం మీకు అర్థం కానట్లయితే గతంలో ఇటువంటి డివైసెస్ మీద వీడియోలు చేశాను. ఆ వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చూడండి. అందులో డీటెయిల్డ్గా మీకు వివరించడం అయితే జరిగింది. వాటి యొక్క లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే ఎండ్ కార్డ్స్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ప్రజెంట్ ఏంటంటే ఎవరైతే కొత్తగా ఇల్లు కట్టుకుంటున్నారో వాళ్ళు ఈ హోమ్ ఆటోమేషన్ చేయడానికి ఇష్టపడుతున్నారో, అలాగే స్టూడియో పర్పస్ మాలాంటి యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయనుకో, మొత్తం వాళ్ళ రూమ్ మొత్తం హోమ్ ఆటోమేషన్లో ఉంటుంది. ఎందుకంటే ప్రతిదానికి switch బోర్డు దగ్గరికి వెళ్ళి switch ఆఫ్ చేయడం ఆన్ చేయడం అనేది కష్టం. కాబట్టి టోటల్గా మొత్తం హోమ్ ఆటోమేషన్లో ఉంటుంది. వాయిస్ కంట్రోల్తో మొత్తం అన్నీ ఆపరేట్ చేసుకుంటారు, ఏ లైట్ వెలగాలి ఏంటనేది. లోకల్గా ఎవరికైనా సరే ఇటువంటి హోమ్ ఆటోమేషన్ కావాలనుకుంటే నన్ను సంప్రదించండి, నేను చేసి పెట్టే అవకాశం అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మరి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇది చాలామందికి ఉపయోగపడుతుంది కాబట్టి వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఇటు ఎలక్ట్రికల్ వర్క్ చేసే వాళ్ళకు అలాగే మిగతా వారికి కూడా ఉపయోగపడుతుంది కాబట్టి తప్పనిసరిగా షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్లో ఈ వీడియో చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మన ఛానల్లో ఎన్నో వస్తాయి. మరి మరొక సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.